అందరికీ నమస్కారం. శ్రీ రామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ valmiki ramayanam Ayodhyakanda 13వ భాగం. గత వారం భరతుడు శ్రీరాముని కలుసుకోవడానికి బయలుదేరి గంగా తీరానికి చేరుకున్నంత వరకు చెప్పుకున్నాం కదా. తరువాత ఏమి జరిగిందో చూద్దాం. భరతుని సైన్యం గంగా తీరంలోని శృంగిబేరిపురానికి చేరుకోగానే ఆ ప్రాంతానికి అధిపతి అయిన గుహుడు సమావేశమై, ఈ భరతుడు ఇంత పెద్ద సైన్యంతో ఎందుకు బయలుదేరి వచ్చాడో అర్థం కావడం లేదు. మనపై దాడి చేయడానికి వచ్చాడా, లేక తాను శాశ్వతంగా రాజుగా ఉండిపోవడానికి శ్రీరాముని అడ్డు తొలగించుకోవడానికి వస్తున్నాడా? ఎందుకైనా మంచిది, సైన్యం సిద్ధంగా ఉండాలని ఆదేశించి భరతుని వద్దకు మాంసం, తేనె, పళ్ళు పట్టుకెళ్లాడు. అప్పుడు గుహుని చూసి భరతుడు సాదరంగా ఆహ్వానించి శ్రీరాముని గురించి వివరాలు అడిగి తెలుసుకున్నాడు. గుహుడు తన మనసులోని సందేహాన్ని భరతునితో వ్యక్తం చేయగా భరతుడు కళ్ళనీళ్లు పెట్టుకుని శ్రీరాముడే అయోధ్యకు ముమ్మాటికి రాజు అని శ్రీరాముని ఒప్పించి అతనికి ఇక్కడే పట్టాభిషేకం జరిపించి తన కూడా అయోధ్యకు తీసుకువెళ్లడానికి బయలుదేరి వచ్చామని చెబుతాడు. ఆ మాటలు విన్న గుహుడు సంతోషిస్తాడు. భరతుని పరివారం, సైన్యం ఆ రాత్రి గుహుని ఆతిథ్యాన్ని స్వీకరించి మరుసటి రోజు గుహుని సహాయంతో గంగా నదిని దాటి భరద్వాజ మహర్షి ఆశ్రమానికి చేరుకుంటారు. భరద్వాజ మహర్షి భరతుని సైన్యాన్ని సాదరంగా ఆహ్వానించి వారందరికీ అతిథి సత్కారాలు చేస్తాడు. భరద్వాజ మహర్షి కూడా గుహుని వలె ముందుగా భరతుని శంకించి అటు తర్వాత నిజం తెలుసుకుని భరతుని అశేష సైన్యానికి కనీ విని ఎరుగని విందు చేస్తాడు. స్వర్గం నుంచి యక్ష కిన్నెర గంధర్వ అప్సరసలు విచ్చేసి భరతుని సైన్యాన్ని విందు వినోదాలతో సంతోషపెడతారు. తెల్లవారగానే భరద్వాజుని ఆదేశం మేరకు అన్నీ మాయమైపోతాయి. kousalya, సుమిత్ర, kaikeyi భరద్వాజ మహర్షికి నమస్కారం చేస్తారు. భరతుడు తన తల్లిని పరిచయం చేసే క్రమంలో ఆమెను దూషిస్తే భరద్వాజ మహర్షి భరతుని వారించి, శ్రీరాముని vanavasam లోక కళ్యాణం కోసమే, ఇందులో ఎవరిదీ దోషం లేదు, అందరం నిమిత్త మాత్రులమే, ఏదైనా సరే దైవాజ్ఞ ప్రకారం జరగాల్సిందే జరుగుతోంది, కాబట్టి నీ తల్లిని దూషించడం మానేసి ఆమెను గౌరవించు అంటూ హితవు పలుకుతాడు. శ్రీరాముడు చిత్రకూట పర్వతం మీద ఉన్నాడని అక్కడికి చేరుకునే మార్గం గురించి భరద్వాజుడు భరతునికి వివరంగా తెలియజేస్తాడు. భరతుడు వశిష్ఠ మహర్షి, సుమంత్రుడు, కులగురువులు, అశేష జనవాహిని సైన్యంతో చిత్రకూట పర్వతానికి బయలుదేరాడు. అక్కడ చిత్రకూట పర్వతంపై సీతారాములు అన్యోన్యంగా కాలక్షేపం చేస్తున్నారు. అడవులలో తిరిగేటువంటి రకరకాల జంతువుల గురించి, పక్షుల గురించి శ్రీరాముడు సీతకు వివరించి చెబుతూ ఉంటాడు.
లక్ష్మణుడు సీతారాములను సేవిస్తూ కాలం గడుపుతున్నాడు. ఆ సమయంలో ఒక్కసారిగా కోలాహలం వినిపించింది. శ్రీరాముడు అదేమిటో చూడమని లక్ష్మణునితో అంటాడు. అప్పుడు లక్ష్మణుడు ఎత్తైన వృక్షం పైకి ఎక్కి వస్తున్నటువంటి మహాసైన్యాన్ని, ఆ ముందుగా నడుస్తున్న భరతుని చూసి పట్టరాని కోపంతో శ్రీరాముని వద్దకు వెళ్లి, రామ, భరతుడు శాశ్వతంగా రాజుగా రాజ్యమేలడానికి, నీ అడ్డు తొలగించుకోవడానికి సైన్యంతో దండయాత్రకు వస్తున్నట్లుగా ఉంది. నువ్వు సీతని తీసుకుని గుహలోకి వెళ్ళు, కవచాలు ధరించి సిద్ధంగా ఉండు అనగా రాముడు లక్ష్మణుని వారించి, భరతుడు అలాంటి వాడు కాదు. ఏ ఒక్కనాటికి భరతుడు అలాంటి ఆలోచన చేయలేడు. మనల్ని వెనక్కి తీసుకువెళ్ళడానికే భరతుడు వస్తున్నట్లుగా నాకు అనిపిస్తోంది అని లక్ష్మణుని శాంతపరుస్తాడు. చిత్రకూట పర్వతంపై దూరంగా కనిపిస్తున్న పొగ ఆధారంగా, గుర్తుల కోసం కట్టినటువంటి నారచీరల ఆధారంగా భరతుడు రాముని ఆశ్రమాన్ని గుర్తుపట్టి అక్కడికి చేరుకొని శ్రీరాముని పాదాలపై పడి తీవ్రంగా దుఃఖిస్తాడు. అప్పుడు శ్రీరాముడు భరతుని ఊరడించి తండ్రి యోగక్షేమాలను అడుగుతాడు. భరతుడు రాజధర్మాలను సరిగ్గా పాటిస్తున్నాడా లేదా అని ఆరా తీస్తాడు. దుఃఖంతో గొంతు పూడుకుపోయిన భరతుడు dasaratha మహారాజు స్వర్గస్థుడయ్యాడన్న విషయాన్ని రామునికి తెలుపుతాడు. అలాగే తన తల్లి చేసిన తప్పుకు తనను మన్నించమని కోరుతాడు. dasaratha మహారాజు మరణ వార్త వినగానే శ్రీరాముడు స్పృహ తప్పి పడిపోతాడు. తండ్రిని తలుచుకుని దుఃఖిస్తాడు. సీత, నీకు ఇక మామగారు లేరు. ఓ లక్ష్మణ, నీవు తండ్రి లేని వాడివయ్యావు అంటూ చిన్నపిల్లాడిలా రోదిస్తున్న శ్రీరామును చూసి అందరూ దుఃఖించసాగారు. సీత kousalya సుమిత్ర కైకేయులను పట్టుకొని విలపించింది. వశిష్ఠుల వారి ఆదేశం మేరకు శ్రీరాముడు మందాకిని నదీ తీరంలో తన తండ్రికి జలతర్పణాలను విడిచిపెడతాడు. అనంతరం దర్భలపై గారపిండితో చేసిన ముద్దలతో తండ్రికి పిండ ప్రదానం చేస్తాడు. అది చూసిన kousalya, నా రాముడు గారపిండి తింటున్నాడా అని విలపిస్తుంది. పితృదేవతలకు పిండ ప్రదానం చేసేటప్పుడు మానవుడు తాను ఏది తింటాడో దానితోనే చేయవలసి ఉంటుంది. సీతారాములు అరణ్యాలలో గారపిండి తింటూ బతుకుతున్నారని తెలిసి అయోధ్య వాసులంతా కన్నీరు మున్నీరయ్యారు. ఆ అరణ్యమంతా వారి రోదనలతో ప్రతిధ్వనించింది. మరుసటి రోజు అందరూ సమావేశమయ్యారు. భరతుడు ఏమి మాట్లాడతాడా అని అందరూ ఆసక్తిగా ఎదురు చూడసాగారు. అప్పుడు భరతుడు గంభీరమైన కంఠంతో, రామ, తెలుసో తెలియకో మూర్ఖత్వంతో నా తల్లి కోరిన కోరికను మన్నించి dasaratha మహారాజు ఈ రాజ్యాన్ని నాకు ఇచ్చాడు. గుర్రపు నడక గాడిదకు ఒక్కనాటికి సాధ్యం కాదు. రాజ్యపాలన చేయదగిన సమర్థుడవు నువ్వే. నీ పాలనలోని రాజ్యం సుభిక్షంగా ఉంటుంది. నీవు పట్టాభిషేకం జరిపించుకొని రాజ్యాన్ని ఏలుకో, నేను నీ పాదసేవ చేసుకుంటూ ఉంటాను అని అంటాడు. భరతుని మాటలకు అందరూ సంతోషిస్తారు. కానీ రాముడు మాత్రం భరతునికి ధర్మ మార్గాన్ని ఉపదేశించాడు.
భరత, మనిషి తాను స్వతంత్రుడనని, అన్నీ తానే చేస్తున్నాడని, తన వల్లనే అన్నీ జరిగిపోతున్నాయని అనుకుంటాడు. కానీ అన్నింటినీ నడిపించేది కాలమే. పుట్టిన ప్రతి ఒక్కరూ కాలగర్భంలో కలిసిపోవాల్సిందే. అయితే ఈ క్రమంలో కాలంలో మార్పు లేకుండా ఎల్లప్పుడూ మనిషికి సుఖాన్ని ఇచ్చేది ధర్మం ఒక్కటే. మన తండ్రి గారు ధర్మాత్ముడు, ఆయన గురించి దుఃఖించవద్దు. నీవు వెనక్కు వెళ్లి ధర్మ మార్గంలో రాజ్యపాలన చెయ్యి. నీవు ప్రజలకు రాజుగా వర్ధిల్లు. నేను అరణ్యాలలో ఈ మృగాలకు మహారాజునవుతాను అన్న రాముని మాటలు విని భరతుడు ఎలాగైనా రాముని ఒప్పించి తీరాలన్న పట్టుదలతో, రామ, నువ్వు ధర్మం తెలిసిన వాడవు. క్షత్రియ ధర్మాన్ని విడిచిపెట్టి నీ నారచీరలు జడలు కట్టుకోవడం తగదు. గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ మహర్షుల సమక్షంలో పట్టాభిషేకం జరిపించుకొని అయోధ్యలో ప్రవేశించు. దేవ ఋషి పితృ రుణాలను తీర్చుకో అని అంటాడు భరతుడు. ఈ ధర్మాలేవి రామునికి తెలియనివా? సర్వస్వం తెలిసినటువంటి రాముడు ఎందుకు రానని అంటున్నాడు? భరతుడు ఎంత బతిమిలాడినా రాముడు అంగీకరించలేదు. భరతుడు దర్భలు తెచ్చుకొని నేల మీద పరుచుకొని రాముడు వచ్చే వరకు అక్కడి నుంచి కదలని మొండికేస్తాడు. అప్పుడు రాముడు ప్రేమతో భరతుని అనునయిస్తూ, భరత, రాజ్యపాలన నీ కర్తవ్యం అంటున్న రామునితో భరతుడు, నీకు బదులుగా నేను అరణ్యవాసం చేస్తాను, నువ్వు అయోధ్య రాజ్యాన్ని ఏలుకో అనగా భరతుని ప్రేమకు రామునికి ఆనందం, ఆశ్చర్యం రెండూ కలుగుతాయి. తండ్రి గారు జీవించి ఉండగా చేసిన నిర్ణయాలను పాటించి తీరవలసిందే, నేను అరణ్యవాసం చేసి తీరాల్సిందే అని స్థిరంగా తన నిర్ణయాన్ని వెల్లడిస్తాడు శ్రీరాముడు. ఇక రాముడు అయోధ్యకు రావడం అందరికీ అర్థమైంది. మధ్య మార్గం కోసం ఋషులు మంత్రులు సమావేశమయ్యారు. వశిష్ఠుల వారు మిగతా కులగురువుల ప్రోత్సాహంతో భరతుడు బంగారు పాదుకలను తెచ్చి రాముని ముందు పెట్టి ఇలా అన్నాడు. రామ, ఒక్కసారి ఈ పాదుకలను నీ పాదస్పర్శతో పునీతం చేయి. ఇక అయోధ్య నగరాన్ని ఈ పాదుకలే పాలిస్తాయి అన్నాడు. రాముడు అందుకు సంతోషించి పాదుకలను ఒకసారి ధరించి విడిచిపెట్టాడు. అప్పుడు భరతుడు, రామ, నేను నార చీరలు ధరించి జుట్టు జడలు కట్టుకుని కందమూలాలు ఫలాలు తింటూ రాజ్యపాలన భారాన్ని నీ పాదుకలపై ఉంచి 14 సంవత్సరాలు భారంగా గడుపుతాను. 14 సంవత్సరాలు పూర్తయిన మరుసటి రోజు నీ దర్శనం కలగకపోతే అగ్ని ప్రవేశం చేస్తాను అని అందరి సమక్షంలో ప్రతిజ్ఞ చేశాడు. రాముడు అందుకు అంగీకరించి భరత శత్రుఘ్నులను కౌగులించుకున్నాడు. భరతునితో శ్రీరాముడు కైక పట్ల ప్రేమగా ఉండమని చెప్పాడు. ధర్మవేత్త అయిన భరతుడు అశ్రుపూరిత నయనాలతో రామ పాదుకలను శిరస్సుపై ఉంచుకొని రథం ఎక్కాడు. అందరూ భారమెక్కిన గుండెలతో మందాకిని నదీ తీరాన్ని విడిచిపెట్టి భరద్వాజ మహర్షి ఆశ్రమానికి చేరుకొని మహర్షికి నమస్కరించి జరిగినంతా వివరించి అయోధ్యకు తిరుగు ప్రయాణమయ్యారు. అయోధ్య నగరానికి చేరుకున్న తర్వాత ఎటు చూసినా శూన్యంగా కనిపిస్తున్నటువంటి అయోధ్యలో తానిక ఉండలేనని, నంది గ్రామానికి వెళతానని, అక్కడి నుంచే పాలనా భారాన్ని నిర్వహిస్తానని, అందుకు అనుమతించమని భరతుడు వశిష్ఠ మహర్షిని కోరుతాడు.
వశిష్ఠుడు అందుకు అంగీకరించగానే భరతుడు తల్లులకు నమస్కరించి శ్రీరాముని పాదుకలు శిరస్సుపై ఉంచుకొని రథం ఎక్కి నంది గ్రామానికి చేరుకుంటాడు. అప్పుడు భరతుడు అందరూ వినేలా గంభీరమైన కంఠస్వరంతో, మా అన్నగారు రాజ్యాన్ని రక్షించమని ఈ బంగారు పాదుకలను నాకు అప్పగించాడు. ఇక నుంచి ఈ పాదుకలే రాజ్యపాలన చేస్తాయి. తిరిగి వచ్చాక ఈ పాదుకలను స్వయంగా ఆయన పాదాలకు తొడిగి రాజ్యాన్ని ఆయనకు అప్పగించి నా పాప ప్రక్షాళన చేసుకుంటాను. ఇది నా ఆజ్ఞ అని పలికి రామ పాదుకలకు ఘనంగా పట్టాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించాడు భరతుడు. నారచీరలు జడలు ధరించాడు. ఆనాటి నుంచి రాజ్య కార్యాలన్నీ ఒక బంటు రాజుకు నివేదించినట్లుగా రామపాదుకలకు నివేదిస్తూ రాజ్యపాలన చేయసాగాడు భరతుడు. ఇక చిత్రకూట పర్వతం మీద తన వారందరినీ ఒకసారి కలుసుకున్న తర్వాత వారి జ్ఞాపకాలతో ఇక అక్కడ ఉండలేని రాముడు అక్కడి నుంచి వేరొక ప్రాంతానికి వెళ్ళడానికి సిద్ధమవుతాడు. ఎంతో ప్రమాదకరమైన ప్రాంతానికి ప్రయాణం చేయబోతున్న సీతారామ లక్ష్మణులు రానున్న రోజుల్లో ఎలాంటి ఆపదలు ఎదుర్కోబోతున్నారో వచ్చే వారం తెలుసుకుందాం. జై శ్రీరామ్.